తెలిసిద్ది వీళ్ళు ఎంత నిజం వాళ్ళు ఎంత.
ఉండండి పిలుస్తాను, రండి సరోజ గారు. మీరెవరు?
రాము మేడం.
ఆహా మీరేనా?
Ramu care of
Saroja.
Saroja.
ఏం కాన్ఫిడెన్స్ అండి.
ఏంటమ్మా సరోజ గారు, ఇప్పటివరకు ఏ పిల్లలు కూడా తల్లి మీద ఇలా కంప్లైంట్ చేయడం అనేది నేను ఎక్కడా వినలేదు. మీ పిల్లలు చెప్తుంది ఏంటి, నిజమేనా? పిల్లల్ని వదిలేశారంట, మీ ఆయన్ని వదిలేశారంట, వెళ్ళిపోయి ఎవరితోనో ఉంటున్నారంట. దరిద్రంగా లేదమ్మా వినటానికి ఇదంతా?
లేదు మేడం, వాళ్ళే మా మాటలు వినట్లేదు. మా ఆయన ఉన్నప్పుడు కూడా నాకేం చెయ్యలేదు, ఏం చూసుకోలేదు మా ఆయన.
ఎవరు పిల్లలా?
ఏదో ఎన్నో కష్టాలు పడ్డా నేను, ఎంతో చిన్నపిల్లల నుంచి పెద్దగా చేశా. వాళ్ళ నాన్న చనిపోయారు, నేను ఏం చేయాలో నాకు తెలియని పరిస్థితి. ఇక వేరే ఆయనను చూసుకున్నా, ఆయన మంచి
ఏంటమ్మా పిల్లలకి ఇరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పిల్లలకు చూడాల్సింది కాస్త నువ్వు చూసుకున్నావా?
వాళ్ళని కూడా చూస్తామన్నాం మేడం, వాళ్ళు ఉండట్లేదు మా దగ్గర.
ఏం చూస్తాం అన్నాడు? అమ్మని చూస్తా అన్నాడా, పిల్లల్ని చూస్తా అన్నాడా?
పిల్లల్ని నేను చూస్తాను.
ఏం చూడ్డం? అమ్మని చూసినట్టు పిల్లల్ని చూస్తాడా?
పిల్లలు ఏం చెప్పారు తెలుసా నీకు? పిల్లలు ఏం చెప్పారో తెలుసా?
ఆ చూడటం వేరో ఈ చూడటం వేరో. ఈ చూడటం వేరో చూడటం.
అన్నీ అబద్ధాలు చెప్తున్నారు మేడం, మేము నిజమే మాట్లాడినాం. మా ఆయన ఈయన కూడా మంచి తీసి వస్తే
ఆయన అంటే ఏంటి, పెళ్లి చేసేసుకున్నారా ఏంటి?
మీ ఆయన చనిపోవడానికి ముందు పెళ్లి చేసుకున్నారా తర్వాత చేసుకున్నారా?
చనిపోయాకే.
పెళ్లి చేసుకున్నారా? కానీ దానికంటే మూడు నెలల ముందే లేచిపోయావు.
ఆయన ఎప్పటి నుండి పరిచయం అమ్మా మీకు?
మా ఆయన ఉన్నప్పటి నుంచి పరిచయం మేడం.
మీ ఆయన ఉన్నప్పటి నుండే పరిచయం.
అంటే ఇరవై ఏళ్ళ నుంచి నీకు పరిచయం అతను?
లేదు మేడం, ఇక ఆయన తాగుడు అది ఇది చేసి కొట్టడము అది
మీ ఆయన ఉన్నప్పటి నుండి పరిచయం కరెక్టే, కానీ ఈయన ఎప్పటి నుండి పరిచయం? ఒక రెండేళ్ల, మూడేళ్ల,
ఒక నాలుగేండ్ల నుంచి పరిచయం మేడం.
నాలుగేళ్ల నుండి పరిచయం. మీ ఆయనకు తెలుసా విషయం?
తెలుసు మేడం, తెలుసు మేడం.
మీ ఆయనకు కూడా తెలుసా? ఆ బాధతోనే పోయి ఉంటాడు.
లేదు మేడం, తాగుడు
నైట్ టైం ఇంటికి కూడా వచ్చాడంట, నిజమేనా?
వచ్చాడు మేడం,
ఎందుకు ఆర్ఎంపీయా డాక్టరా?
వచ్చాడు మేడం. ఏమి ఆయన సరిగ్గా చూడక నాతోని ఉండక అది ఇది చేయక వచ్చి అన్ని విధాలు అన్నీ చూసుకొని వెళ్ళిపోయాడు.
సరే అమ్మా, నీకు కష్టం ఉంది మీ ఆయనతో, నువ్వు చూసుకోవడానికి ఒకటి చూపు చూసుకున్నావు. మరి వీళ్ళిద్దరిని ఎవరు చూడాలా? నీకెంత కష్టం ఉందో తండ్రితో వీళ్ళకే అంతే కష్టం ఉంటది కదా. ఇద్దరు ఆడపిల్లల్ని వదిలేసి అట్లా ఎట్లా వెళ్ళిపోయావు?
వాళ్ళు నీ పిల్లలేనా? నువ్వు కన్న పిల్లలేనా?
నా పిల్లలే మేడం. చూస్తున్నాం కానీ వాళ్ళు వినట్లేదు మేడం. మేము చెప్తున్నాం, మేము బాగానే చూస్తాం.
ఒకటి సరోజ, ఒకటి మనందరం మనుషులం కదా, మనందరం మనుషులు కదా, ఓకే మనుషులేనా? మీ ఆయన చావు బ్రతుకుల్లో మంచం మీద పడుకున్నప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని, మగపిల్లడు మగ దిక్కు కూడా లేడు, రెండు మూడు నెలల్లో చచ్చిపోతాడు అనేటటువంటి ఒక మగాడిని ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు మీరు. ఎవరు చేస్తారమ్మా ఆ కార్యక్రమాలు? ఎవరు చేస్తారు? వాళ్ళిద్దరూ ఆ ఉన్నటువంటి స్కూటర్ నమ్మి ఎవరు సహాయ సహకారాలు లేకుండా దహన సంస్కారాలు చేశారు. కనికరం లేదా?
మళ్ళీ వచ్చినటువంటి డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయావంట.
వెళ్ళిపోలేదు మేడం, వాళ్ళే నా- నేనే వాళ్ళకి స్కూటీ ఇప్పించాను, అది అమ్మే వాళ్ళు.
సరే, నువ్వు ఇప్పించావు, కార్యక్రమం చేసావు, నువ్వెందుకు కార్యక్రమానికి వెళ్ళాలా?
వెళ్ళిన మేడం, వాళ్ళు అబద్ధాలు చెప్తురు మేడం, అన్నీ చేసాం మేము.
వాళ్ళ స్కూటర్ అమ్మేశారు తెలుసా నీకు?
స్కూటీ ఆ, వచ్చిన అన్ని ఆ, తెలుసు మేడం.
స్కూటర్ అమ్మేశారు తెలుసా? ఆ డబ్బులు ఏం చేశారో తెలుసా?
అదే ఇప్పుడు మా ఆయన చనిపోతే పెట్టారు మేడం.
కదా, మరి నువ్వు ఆ- ఆ టైంలో ఎక్కడున్నావు?
వాళ్ళది అక్కడే ఉన్నాను మేడం.
మేము వీళ్ళనే కాదమ్మా బయట కూడా కనుక్కున్నాం, మీరు అసలు ఆ- ఆ కార్యక్రమానికే వెళ్ళలేదు, ఆ కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించలే. దానికంటే మూడు నెలల ముందే ఆయనతో సహజీవనం చేస్తున్నావు.
అందరికీ చుట్టుపక్కలకి అందరికీ చెప్
అమ్మా
అంటే ఇప్పుడు నువ్వేమంటావు, ఆ కార్యక్రమానికి వెళ్ళావు, అవన్నీ మొత్తం నువ్వే చూసుకున్నా అంటున్నావు.
చేసాం, చే- ఇద్దరం చేసినాం మేడం.
సరే సరే ఓకే, కార్యక్రమానికి నువ్వు వెళ్ళ అమ్మా అమ్మా
ఆయన కూడా తీసుకెళ్ళిన, నాకు ఒక్క ఆయనకి చేత కాదని ఆయన కూడా
మీ ఆయన కార్యక్రమాలు అయిపోయినాక మీరిద్దరు వెళ్ళారు. మీ ఆయన రిటైర్మెంట్ డబ్బులు వచ్చి తీసేసుకున్నావు తెలుసా? అదన్నా గుర్తుందా?
తీసే రమ్మన్నా మేడం, వాళ్ళకి ఇస్తా అన్న.
గుర్తుందా లేదా? డబ్బు తీసుకున్నావా లేదా?
తీసుకున్నాను మేడం.
పిల్లల పెళ్ళిళ్ళు ఎవరు చేయాలి?
మేమే చేస్తాం మేడం, మా దగ్గర ఉండమంటే.
ఎవరికి ఇచ్చి చేస్తావా? ఆయనకి ఇచ్చి చేస్తావా?
ఆయన ఆయన వాళ్ళిద్దరు పెళ్లిలు ఈయననే చేస్తా అన్నాడు మేడం. వాళ్ళు
ఆయన చేస్తానన్నాడా?
నమ్మకం ఏంటమ్మా, నమ్మకం ఏంటి?
ఆయన చేసుకుంటానన్నాడా?
వాళ్ళు వస్తే నమ్మకం పెడతామంటే వాళ్ళు రా-
ఏ డబ్బులు వచ్చినప్పుడు కన్న తల్లిగా నువ్వేం చేయాలి? వాళ్ళిద్దరి పేరు మీద డిపాజిట్ చేయాలి, తీసుకోండి అమ్మా అని చెప్పేసి వాళ్ళకి అన్ని ఇది చేయాలి. నీకు పక్కన వేరే చూసుకునేటట్టయితే.
డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎట్లా బతకాలి మేడం?
ఏ నేను ఆయన చూసుకుంటున్నాను కదమ్మా, పిల్లలు ఎలా బతుకుతారు అనేది ఆలోచించాలి నువ్వు. ఇంత పెద్ద వయసు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అప్పటి నుంచి.
ఇప్పుడు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతే నేను ఎట్లా బతకాలి?
ఏది నువ్వు వెళ్ళిపోయినట్టు నీ
బతుకు కోసమే కదా అలా వదిలేసి వెళ్ళిపోయావు ఆయనతోని.
ఇప్పుడు ఆయన వాళ్ళు వస్తే చదివిపిస్తాము, పెళ్లిళ్ళు చేస్తాం, అన్ని చేస్తాం మేడం మేము. రమ్మనండి వాళ్ళకి చెయ్య.
వాళ్ళ ప్రాబ్లం అది కాదు, అతను చేసుకుంటాను అంటున్నాడు వాళ్ళిద్దరిలో ఒకరిని.
అన్నాడా?
తెలుసా ఈ విషయం నీకు?
నాకైతే అనలేదు మేడం,
నువ్వే అడిగేవంట కదా, వచ్చి మా ఆయన పక్కన పడుకోని చెప్పేసి అడిగేవంట కదా.
కాదు, ఆవిడే అడిగిందట.
నేనేం అనలేను.
మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మీరు
అబద్ధాలు చెప్పకూడదమ్మా, నిజాలు మాట్లాడాలి.
ఇగో అమ్మ, అది మీరు వేసేది చాలా పెద్ద ఎలిగేషన్. నిజం చెప్పండి, ఆ మాట మీ అమ్మ అన్నదా లేదా?
అన్నది మేడం.
అనలేను అనలేను మేడం.
అమ్మా వాళ్ళు ఏమంటున్నారంటే,
మీ ఆయన అలా అడుగుతున్నాడంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
పె- పెళ్లి చేసిస్తాం అన్నాం మేడం, వస్తే పెళ్లి చేసిస్తా అన్నాడు ఆయన.
మీ ఆయన తప్పుడుగా చూస్తున్నారంట మీ పిల్లల్ని.
మేడం నేను అయితే తాగినప్పుడు అన్నాను. కాక
అన్నావా? చెప్పు తీసుకుని కొడ చెప్పు తీసుకుని కొట్టాలి ఇప్పుడు అమ్మని. అమ్మ అనే క్యారెక్టర్ పనికిరాని ఆవిడ్ని.
ఎప్పుడు ఇక ఆయన ఎప్పుడు అన్నాడో తెలియదు మేడం.
తాగినప్పుడు అన్నాను మేడం. కాకపోతే నేను.
తాగిన
ఇప్పుడు అన్నారని చెప్తున్నాడు కదమ్మా, ఏం చేస్తావు నువ్వు తల్లిగా? తల్లిగా నువ్వేం చేస్తావు?
నేను వినలేదు మేడం. అన్న
అమ్మ ఎంత వితండ వాదిస్తుంది, చెప్పే మాట వినట్లా.
అమ్మా అమ్మా
ఓ అమ్మ, ఇప్పుడు నీ పక్కన అంటున్నాడు కదా, నీ కూతురు అడిగానని చెప్పి, నువ్వు తల్లిగా ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు.
నువ్వు కొంచెం నిజాయితీగా ఉండు.
ఈవిడ తప్పే, ఆవిడ ఎంత క్రూరంగా ఉంది చూడండి చెప్పిన తర్వాత కూడా.
అసలు ఆయనే హీనమైన జాతి అనుకున్నాం, దానికి లీడర్ లాగా ఉన్నావు నువ్వు.
స్టెప్ ఫాదర్ అంటే ఎందుకు తెలుసా? అందుకే భయపడతారు.
ఈ వేదిక మీద ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇప్పటికైనా నిజాలు చెప్పు. ఒక్క ప్రశ్న నేను
నీకు ఒక్కదానికి అన్యాయం జరిగిందా ఇక్కడ?
మీరు అబద్ధం చెప్తున్నారేమో అనుకున్నాను. నిజంగా ఈవిడ ఎంత మూర్ఖంగా ఉంది. ఆవిడ ఆవిడ సెల్ఫిష్ చాలా. తనే నేను బాగుండాలి, నేను బాగుంటే చాలు, నాకు ఈయన ఉంటే చాలు.
దీని దీని అంతటికీ మూల కారణం నువ్వు నీ పక్కన కూర్చోపెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి. ఓకే, నీ మొగుళ్ళో లేనిదేంటి, వాళ్ళలో ఉన్నదేంటి, దేనివల్ల నువ్వు ఆ బంధంలోంచి బయటకు వచ్చి పిల్లలు ఉండగా, ఇద్దరు ఎదిగినటువంటి ఆడపిల్లలు ఉండగా అతనితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు? ఫస్ట్ ఆ లెక్క తేలితే మిగతా లెక్క తర్వాత తేలుతుంది.
మేడం, ఆయన ఉన్నప్పుడు ఆయన తాగి ఇంటికి వచ్చి నాకు కొట్టడము, సంసారం చేయకపోవడము, నన్ను దురుద్దేశంతో చూడడము,
భర్త దురుద్దేశంతో చూడడం ఏంటి?
గల్ ముందే నా మీద అనుమానము, అది ఇది.
అవునమ్మా, అవునమ్మా తల్లి, విడాకులు తీసుకో, విడాకులు తీసుకుని పెళ్లి చేసుకో.
విడాకులు ఇయ్యనన్నారు సార్ వాళ్ళు.
అయితే
సరే, పిల్లల్ని ఎందుకు వదిలేసావు తల్లి?
అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. కంప్లైంట్ ఇవ్వచ్చు కదా,
ఇయ్య కంప్లైంట్ ఇయ్యలేను.
ఎందుకు ఇవ్వలేదమ్మా?
ఆ పరిస్థితిలో నాకు ఏ ఎక్కడ ఏది దొయ్యలేదు, తినడానికి కూడా తిండి లేదు, ఏం తాగి అవి ఇవి చేసే.
అబ్బా, నువ్వు తినడానికి తిండి లేనంత పర్సనాలిటీలో లేవమ్మా, బాగా తిన్నట్టే ఉన్నావు నువ్వు.
రోజు గారు, నిజంగా నిజంగా మీరు చేసినటువంటి పని నీతిమైనటువంటి పనా? ఎవరైనా కూడా మీరు చేసినటువంటి పనిని హర్షించారా? మీ కన్న తల్లి అవనియండి, తండ్రి అవనియండి, అన్నదమ్ములు అవని, ఒక్క వ్యక్తిని ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి సరోజ నువ్వు చేసినటువంటి పని కరెక్ట్ అని చెప్పండి, నేను ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోతా. ఒక్కళ్ళు ఒక్కళ్ళు నువ్వు చేసిన పని కరెక్ట్ అన్నారా? ఎందుకమ్మా బ్రతుకు దుంకి చచ్చిపోక మళ్ళీ ఆడపిల్లల్ని అంటున్నావా ఈరోజు వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి? ఏం అవసరం? ఆడపిల్లలు ఇక్కడ కూర్చుని డబ్బులు తినేసావు. మనిషి చచ్చిపోయినప్పుడు ప్రెసెన్స్ లేదు, ఒక మొగుడిని పట్టుకుని ఎక్కడో ఏలాడుతున్నావు. ఈ రోజు ఆడపిల్లలు ఇద్దరు వచ్చి మా అమ్మను కాపాడండి, తల్లి లేనటువంటి మా జీవితాల్లో మా తల్లిని నింపండి అంటే కనుక దానికి నువ్వు ట్యాగ్ లైన్ కండిషన్ పెట్టావు, నేను కావాలంటే నా మొగుడిని నా మొగుడితో పాటు మీరు ఉండండి అని చెప్పి ఒప్పుకున్నాడు అతను. అతను ఒప్పుకున్నాడు, నువ్వు ఒప్పుకోవట్లే. వాడు అట్లీస్ట్ తాగైనా కూడా నేను ఏదో పని మాట్లాడాను అని చెప్పి నువ్వు అది కూడా ఒప్పుకోవట్లేదు. నువ్వు ఎంత తాగుతావు?
మేమేం తాగం సార్, ఆయన అన్నది మేము వినలేం సార్.
సార్ మా దగ్గర మా దగ్గర
మేము.
ఇప్పుడు పక్కన చెప్తున్నాడు కదా, దానికి రియాక్ట్ అవ్వవా?
ఉండండి, అతను ఏదో చెప్తున్నాడు, చెప్పండి.
మా దగ్గర ఉంటే నేను మంచిగా చూసి మిమ్మల్ని మంచి ఇంటికి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసిస్తా అని చెప్పాను మేడం.
తాగితే తాగితే నువ్వే చేసుకుంటావేమో, అది మా టెన్షను.
అది ఎప్పుడో ఒకసారి అన్నాను సార్. అది ఏదో
అలా ఒక ఒక మాట అనొచ్చా సార్?
ఏ తప్పయ్యా అది. అయ్యో సడన్ గా నేను పీకి వస్తానయ్యా, చచ్చిపోయావు సారీ అని చెప్తే బాగుంటదా?
అనడానికి ఎక్కడన్నా ఉందా?
తాగినప్పుడు అట్లా అన్నాను మేడం, లేకపోతే అట్లా అనను. ఇప్పటి నుండి అయినా మా ఇంటికి వస్తే మంచిగా వాళ్ళని మంచి ఇంటికి పెళ్ళిళ్ళు చేసి ఇచ్చిస్తాను మేడం.
ఏముంది వాళ్ళ దగ్గర? ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? Maximum five to ten years నుంచి మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉంది. నైట్ టైం ఇంటికి వెళ్ళేవాడు అంట. ఏ భర్త చూస్తూ ఊరుకుంటాడయ్యా? తాగి సర్వనాశనం అయిపోవడం కాక ఈవిడ మీద కేసులు వేయలేడు, మీ ఇద్దరిని రెడీ హ్యాండెడ్ గా పట్టించి ఇది చేయలేడు, అదే అదే బానిస అయిపోయాడు.
చెప్పాను మేడం, మీ ఆయనకు విడాకులు ఇయ్యి అని చెప్పాను.
మరి మా ఇవ్వలా?
ఆయనకు విడాకులు ఇచ్చినా ఒకటే, ఇవ్వకున్నా ఒకటే, నాకు ఆయన అవసరం లేదు.
మీకు అసలు పెళ్ళి అవ్వలేదా? మీకు పెళ్ళి అయిందా లేదా?
నా పెళ్ళి అయింది మేడం.
విడాకులా?
కాలేదు మేడం.
ఏం కాలే, విడాకులు అవ్వలేదా?
అవ్వలేదు మేడం.
ఆవిడ్ని కూడా అక్కడ గాలిగా ఉంచావా?
ఆవిడ్ని మంచిగా చూసుకుంటున్నా, ఈవిడ్ని మంచిగా చూసుకుంటున్నా.
ఆహా, నీకు ఇద్దరు భార్యలా?
నగలు కొనిచ్చాను, ఇల్లు కట్టు ఇల్లు కట్టుకొని ఇచ్చాను, ఈవిడ మంచిగా చూస్తున్నాను.
ఈవిడేమైనా బ్లాక్ మెయిల్ చేస్తుందా మిమ్మల్ని? నాకు తెలిసి అంతే. సొంత భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఈవిడతో ఆల్రెడీ ఐదేళ్ల నుంచి అక్రమ సంబంధం, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈవిడ లేచిపోయి వస్తూ ఒక ఇల్లు కొని ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటున్నావు. ఈ ఇద్దరు పెళ్ళిళ్ళు పిల్లల పెళ్ళిళ్ళు చేస్తానంటున్నావు. ఎందుకు అంత ఏముంది ఆవిడ దగ్గర? ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నావు?
అంటే ఆ అమ్మాయి ఫస్ట్, తర్వాత మీకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు అని నేను ఎంత చెప్పినా వినలే మేడం. నాకు మీరే కావాలా, మీరే కావాలా,
అసలు చేదంతా ఈవిడ దగ్గర ఉంది, మొత్తం బ్లాక్ మెయిలింగ్ ఆ మనిషి.
మీరే కావాలి. అలాంటి ఆ టైంలో నేను
మీరు ఒక వీక్ పాయింట్ లో ఆవిడకి సరెండర్ అయ్యారు, అప్పటి నుంచి ఆవిడ బ్లాక్ మెయిల్, ఇక లవర్ కింద అతుక్కుంది. ఇక్కడ భర్తని పిల్లల్ని వదిలేసింది. ఆయన ఈవిడ చేసిన పనికి ఆయన తాగి తాగి చచ్చిపోయాడు కూడా. పెద్ద పనిష్మెంట్ ఇచ్చి పడేసింది ఆయనకి.
ఇందాక మిమ్మల్ని అడుగు ఒక ప్రశ్న అడుగుదాం అనుకున్నాను. ఏంటో ప్రశ్న తెలుసా? మీ తల్లి మీద మీకు ఎంత నమ్మకం ఉంది, బయట నుంచి వచ్చేటటువంటి వ్యక్తి మీద మీకు ఎంత నమ్మకం ఉంది, ఆ వ్యక్తి తెలుసా లేదా అని మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను. ఎందుకంటే కనుక యూజువల్గా ఆడపిల్లలు ఏమంటారంటే, మా తల్లి మంచిదే అండి, బయట ఉన్నటువంటి వ్యక్తి మాయ చేసి మతలబు చేసి నా తల్లిని మార్చాడని అని చెప్తారు. కానీ మీ నోట్లోంచి ఆ మాట రాలేదు. ఎందుకు రాలేదు అంటే కనుక ఇక్కడ మీకు కూడా మీ తల్లి యొక్క క్యారెక్టర్ తెలుసు. ఇప్పుడు అంటున్నాడు, అతను అంటున్నాడు నేను దగ్గరుండి పెళ్లి చేసేస్తాను, అన్నీ చూసుకుంటానని అంటున్నాడు. ఏ విధంగా నమ్మకం వస్తుంది? మొగుడినేమో వచ్చి అక్కడ మంచం మీద పడుకుని kitchen door back door open చేసి రారా అని చెప్పి ఆడపిల్లలకి నానా దరిద్రం చూపెట్టిన తర్వాత అదే మనిషి తాగిన తర్వాత వాళ్ళిద్దరు కూడా నాలుగిద్దరిలో ఒకరు కావాలి, లేదంటే ఇద్దరు కావాలనేటటువంటి వ్యక్తి ఏ విధంగా వాళ్ళ ఇంట్లోకి రమ్మని అడుగుతాడో మీరు ఏ విధంగా పోతారు? ఎందుకు వచ్చారు మీరు ఈ రోజు ఇక్కడికి?
అంటే మా అమ్మని మార్చి మాకు అప్ప.
అమ్మో రాముని మార్చండి అని అనండి, రాముని తాగడం బెటరు.
మీ అమ్మ మారుతుందమ్మా. ఎంతమందిని మోసం చేసిందో తెలుసా మీ అమ్మ? ఎవ్వరూ కూడా భూప్రపంచంలో కన్న తల్లు ఉంటే చాలు వంద మంది ఉన్నట్టు సమానం. మీ అమ్మ లాంటిది ఉంటే వెయ్యి మంది రాక్షసులు ఉన్నట్టు లెక్క. సొంత పిల్లల్నే వదిలిపడేసి వెళ్ళిపోయింది, వాళ్ళ బాధ్యత తీసుకోలే. ఇందాక ఒక మాట అంది తెలుసా, డబ్బులు తీసేసుకుని పారిపోతే అంటుంది. ఎవరు డబ్బు అది? మీ నాన్నగారి కష్టార్జితం. జీవితకాలం ఆయన జాబ్ చేసినప్పుడు రూపాయి రూపాయి పెన్షన్స్ కింద, ప్రావిడెంట్ ఫండ్స్ కింద దాస్తారు వాటిని. అది మీ మీ హక్కు. అర్థమవుతుందా? మీరు కనీసం ప్రాపర్ వేలో లీగల్గా వెళ్ళుంటే అందులో సగం అమౌంట్ మీకు రావాలి. అది మూడు వాటాల కింద లెక్క. ఆ ఐదు లక్షలు ఆరు లక్షలు మొత్తం కొట్టేసి మీరు తీసుకుని పారిపోతారని ఒక ఎలిగేషన్ వేసింది. ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మీరు తిన్నారా ఉన్నారా లేకపోతే ఎవరన్నా మిమ్మల్ని మోసం చేశారా పట్టించుకోవట్లే. ఈ రోజున ఆవిడ వచ్చి మాట్లాడేది ఏంటంటే, ఆ వస్తే మా ఇంట్లో పడేసి ఉంటే ఎవరన్నా ఇచ్చి పెళ్లి చేస్తామండి అని చాలా హీనంగా మాట్లాడుతుంది. అలాంటి తల్లి మీకు మార్చి ఇవ్వాలా?
అలా జరిగిద్ది అనుకుంటున్నారా? ఇక్కడ మాయలు మంత్రాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
మేము ఆడవాళ్ళమే, మాకు పిల్లలు ఉన్నారమ్మా, కానీ ఈవిడ మాత్రం చాలా క్రూరురాలు. ఇలాంటి తల్లి మీకొద్దు నిజంగా. చెప్
అమ్మ ఇన్ని ఇన్ని లేబుల్స్ నీ మీద పడుతున్నాయి కదా సరోజ, నీ మీద ఇన్ని లేబుల్స్ పెడుతున్నాయి కదా, ఒక్కసారి ఇటువంటి లేబుల్స్తో నువ్వు బయటికి వెళ్ళి బతకలేవు. ఇంత భయంకరమైనటువంటి ట్యాగ్ లైన్స్తో ఒక ఊరు వెళ్ళినా, ఒక ఉద్యోగానికి వెళ్ళినా, ఒక ఇంటికి ఒక పండక్కి వెళ్ళినా ఎక్కడ నువ్వు బతకలేవు. కాబట్టి ఇది ఆఖరి అవకాశం, నీ మీద ఉండేటటువంటి మచ్చ తుడిచిపెట్టుకోవటానికి ఒక ఆఖరి అవకాశం. పిల్లలు నువ్వు కావాలంటున్నావు, నీకు పిల్లలు కావాలా? నీకు ఒకే ఒక నువ్వు నాకు ఇంకేం చెప్పదు, నీకు నీ పిల్లలు కావాలా? నువ్వు కనిపించిన పిల్లలు నీకు కావాలా? వాళ్ళు నీ గురించి పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ తల్లి చెడ్డది అని ఒక్క మాట అనలేదు వాళ్ళు. మా అమ్మ వేరే వ్యక్తితో వెళ్ళింది, ఆ ఇంటికి రమ్మంటుంది, మా అమ్మ కావాలంటే ఆ ఇంటికి రమ్మంటుంది, మా అమ్మ మంచిదే అండి అని చెప్పారు.
మేము ఆ ఇంటికి వెళ్ళాం, మాకు ప్రొటెక్షన్ లేదండి, మా అమ్మ వస్తే మేము కలిసి ఉంటాం, మాకు పెద్ద దిక్కు కావాలంటుంది. గట్టిగా ఒక టూ త్రీ ఇయర్స్ నువ్వు కష్టపడితే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోతారు.
ఒకటే క్వశ్చన్, నీ పిల్లలు నీకు కావాలా?
నా పిల్లలు నాకు కావాలి సార్. మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాక మళ్ళీ నాన్న ఎవరు చూసుకుంటారు సార్? మేము కలిసి ఉండి ఇద్దరికి పెళ్లి చేస్తాం సార్ మేము.
అమ్మ నీ పిల్లలు నీకు కావాలి అంటే కనుక కావాలంటే కనుక ఒక సంరక్షణతో కూడినటువంటి వాతావరణంలో నా పిల్లలు నేను పెంచుకుంటానని తల్లిలాగా అడుగు. ఇక్కడ సంరక్షణ ఉండదు, ఇక్కడ రిస్క్ ఉంటుంది. నానా దరిద్రం అంతా పిల్లలు నీ మీ ఇద్దరు పెళ్లికి ముందు చూశారు. ఇప్పుడు అదే మనిషి తాగిన తర్వాత వాళ్ళిద్దరిలో ఒకరు కావాలంటున్నాడు. అది సంరక్షణ కూడినటువంటి వాతావరణమా? అక్కడికి వచ్చిన తర్వాత తల్లి కావాలని చెప్పి వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయా? నువ్వేం తల్లివమ్మా? నీ పిల్లలు కావాలంటే అతన్ని మైనస్ చేయి జీవితం నుంచి. ఏ ఇప్పుడు వరకు బతకలేదా?
ఆవిడ అసలు పిల్లలు వద్దంటుందండి, ఆనందపడుతుంది అనుకున్నా మాట్లాడుతుంది.
ఆవిడ ఏ కేవలం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆ పిల్లల గురించి నేను చూసుకుంటానండి అని చెప్తుంది. కానీ ఆవిడకి ఏంటంటే నన్ను బాగా చూసుకుంటే చాలు, నాకు తోడు ఉంటే చాలు, నాకు నేను బాగుంటే చాలు అనే క్యారెక్టర్ అనేది అయితే తెలుస్తుంది క్లియర్.
ఒకటి పిల్లలు డబ్బులు తీసుకొని పారిపోతారు, రెండు పిల్లలు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటారు. నేనేం చెయ్యాలండి అని అడుగుతుంది. ఇలాంటి అద్భుతమైన తల్లిని నిన్నే చూశాను తల్లి ఈ మధ్య కాలంలో, ఇంత అద్భుతంగా ఉన్నావేంటమ్మా?
పోషణ ఒక్కటే ఇష్యూ అయితే కనుక ఆ ఇద్దరు పిల్లలు పనులు చేసుకుంటున్నారు షాపింగ్ మాల్లో. తండ్రి చనిపోయిన తర్వాత పోషించేటటువంటి నాదుడు లేక ఎవరో ఒక పరాయి ఇంట్లో అక్కడ సేద తీరుతూ వాళ్ళిద్దరు పోషణ పోషణ చేసుకుంటున్నారు. ఏ ఇప్పుడు నిన్న కాక మొన్న పుట్టినటువంటి ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు ఇద్దరు ఆడపిల్లలు బయటికి వెళ్ళి బతకడం నేర్చుకున్న వాళ్ళు నీకు ఒక మగాడు ఉంటేనే బతకగలవా? అదో దొంగ మగాడు, దొంగ మొగుడు, వేరే జీవితాలను అన్యాయం చేసి వచ్చినాడు కావాలా నీకు?
ఇది సార్
నీకు ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్నారు కదయ్యా, అసలు ఆవిడేం కేసులు వేయలేదా నిన్ను ఇలా గాలికి వదిలేసింది?
ఇద్ద- ఇద్దరు కావాలి మేడం.
నీకు ఇద్దరు కావాలి, ఆవిడ ఉందిలే కానీ
ఆవిడని కూడా పిలిపించి ఇక్కడ కూర్చోబెడతాం.
చెప్పంగా వినలే మేడం. ఇప్పుడు మరి నన్ను మధ్యలో వదిలేసిపోతే
ఆవిడేమో నిన్ను వదలదు, మీరిద్దరు వదిలేలాగా మాకేం కనిపించట్లా. పిల్లలకేం న్యాయం చేస్తారనే దాని మీద మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.
నీకేంటంటే నీ మొగుడు మంచాన పడ్డాడు, హింసించాడు, కష్టపెట్టాడు. కాబట్టి ఇప్పుడు నువ్వేంటంటే కొత్త జీవితాన్ని ప్రారంభించాలని చెప్పి ఆ సుఖం గురించి పక్కన ఒక మొగుడిని కూర్చోపెట్టుకుని వేరే ఆడదానికి, ఇక్కడ లేనటువంటి వేరే ఆడదానికి పేక్ కోసావు. ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు పేక్ కోసావు. నువ్వు నువ్వేం బయటకు వెళ్ళి బతకలేని మనిషి ఏం కాదు. తోడు నీడ, తోడు నీడ
సహజీవనం చేస్తున్నారా వీళ్ళు అసలు? వీళ్ళ
తోడు నీడ కావాలా? ఇద్దరు ఆడపిల్లలు వద్దా?
ల్యాండ్ ఆర్డర్
ఏమైనా ఇలాంటి వేదిక మీద నా తల్లిని మార్చి మాకు ఇవ్వండి అని పిల్లలు అడుక్కోవడం అనేది నిజంగా అసలు దరిద్రం. ఇలాంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఎప్పుడు ఊహకు కూడా రాదనుకుంటా నాకు తెలిసి. కన్న తల్లిని మార్చి ఇవ్వండి అని పిల్లలు అడుగుతున్నారు. అమ్మా తల్లి, అబ్బో నీలాంటి వాళ్ళని చూస్తే మిగతా అందరూ ఏమైపోతారని భయం వేస్తుంది. అనవసరంగా ఇది చేస్తున్నాం, ఈవిని చూపిస్తున్నాం అన్నట్టుగా ఉంది.
లేదు మేడం, రమ్మని
అమ్మ వద్దులే అమ్మ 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 అమ్మ
మంచిగానే చూసుకుంటాం మేడం.
ఏమయ్యా, ఒక మూడు సంవత్సరాలు నువ్వు ఇక్కడికి వచ్చి ఉండి నీ పిల్లల బాధ్యత చూసుకొని వెళ్ళిపో అమ్మా, మళ్ళీ నీ వెళ్ళి నీకు తగులుకోమని చెప్తున్నాం మేము ఇక్కడ. అయినా ఆవిడ అది యాక్సెప్ట్ చేయట్లా. మిమ్మల్ని నమ్మి ఆ పిల్లలు మీ దగ్గర పంపించాలా?
అయ్యో పడుచు పిల్లాడివయ్యా నువ్వు.
ఒంటరిగా ఉండడం ఏంటి? నీ భార్య పిల్లలు ఉన్నారుగా.
పిల్లాడివి నువ్వు.
ఓ వ్యక్తికి ఎంతమంది భార్యలు ఉంటారు అనుకుంటున్నా?
దనంగా ఆ రోజు చేసుకున్నా
నువ్వు అక్కడ నీ పిల్లల్ని ఉద్ధరించట్లే కానీ ఈ పిల్లల్ని ఉద్ధరిస్తావా నువ్వు?
వాళ్ళు వీళ్ళు ఇద్దరిని ఇది చేస్తాను సార్.
చేస్తావు? గడిగుడ్డాలు వచ్చి ఇక్కడ కూర్చుంటే చెప్తారు నీకు నీ తతంగం అంతా కూడా. నీకెన్ని పంచాయతీలు జరిగినాయో, నీకెన్ని నీ నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో.
ఈవిడికి నువ్వు ఒక్కడవేనా ఇంకెవరైనా ఉన్నారా? ఏమయ్యా నువ్వు ఒక్కడవేనా ఇంకెవరు లేరా ఈవిడికి?
మేడం.
అబ్బా అంత నమ్మకం.
ఇంకా అలాగే మాట్లాడవలసి వస్తుంది.
ఏమ్మా ఇంత విన్నాక కూడా అవసరమా?
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.